Chittoor జిల్లా పుంగనూరులోని శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి ఆలయం Pushkarini లో Karthika Masam సందర్భంగా సోమవారం సాయంత్రం కార్తీక Deepotsavam కన్నుల పండుగగా నిర్వహించారు. Pushkarini రంగురంగుల విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించబడింది. ముందుగా కాశీ విశ్వేశ్వర ఆలయంలో పూజలు చేసి అక్కడి నుంచి తీసుకొచ్చిన దీపాలను Pushkarini వద్ద ఏర్పాటు చేసిన చిత్రపటం వద్ద భక్తి శ్రద్ధలతో సమర్పించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు హరిహర మహాదేవ అంటూ దీపాలు వెలిగించి పాల్గొన్నారు. Hindu Jagaran Samithi తీర్థప్రసాదాలు అందించగా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అగ్నిమాపక శాఖ, Police శాఖలు విస్తృత బందోబస్తు ఏర్పాటు చేశాయి.
ఇక్కడ Punganuru నగరంలో పెద్దలు అందించినటువంటి ఒక వారసత్వ సంపద ఈ Pushkarini. ఈ Pushkarini సరైన పర్యవేక్షణ లేకుండా శిథిలావస్థకు చేరుకుంటున్నటువంటి సమయంలో ఒక 15 సంవత్సరాల క్రితము ఇక్కడ కొంతమంది యువత క్రికెట్ ఆడడానికని వచ్చి ఈ కోనేరులో కాస్త సేపు సెదదీరారు. అప్పుడు వాళ్ళకి ఒక ఆలోచన వచ్చింది, ఈ కోనేరు అనేది మనకు పెద్దలు అందించారు కదా, దాన్ని మనం శుభ్రంగా ఉంచుకుందాము, ఇక్కడ ఒక దీన్ని ఆధ్యాత్మిక స్థావరంగా ఏర్పాటు చేసుకుందాము అనే ఉద్దేశంతో ఈ కోనేరుని శుభ్రపరిచేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి, అలాగే హైందవ సమాజంలో చైతన్యవంతాన్ని పెంపొందించాలా, హైందవ చైతన్యమే భారత సంక్షేమం, భారత సంక్షేమమే జగత్ కళ్యాణం అనే నానుడితో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహిస్తూనే ధర్మ చైతన్యాన్ని కూడా పెంపొందించేటువంటి మహత్తర కార్యక్రమాన్ని 15 సంవత్సరాల క్రితం నుండి మొదలుపెట్టారు. దానికి కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవ మహోత్సవాన్ని ఇక్కడ నిర్వహించుకుందామనే ఒక సంకల్పంతో.